అందరికీ నమస్కారం. నేను మీ ఈఆర్ఎంని. నా లాస్ట్ వీడియోలో చూసారు కదా లగ్న పత్రిక సంబరాలు. అయితే దాంట్లో మీరందరూ కూడా నాకు ఒక తప్పునైతే చెప్పారు. అది తప్పు అనేసి నాకు కూడా తెలుసు, బట్ ఎందుకు అలా అయింది అనేది కూడా నేను మీకు చెప్తాను. ముందుగా తప్పు రాసినందుకైతే నన్ను క్షమించండి. ఇంకోసారి అయితే అలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను. ఎందుకు నాకు ఇలాంటి థాట్ వచ్చింది అంటే, మేమైతే గ్రాండ్గా అయితే ఏం చేయలేదు, ఎవరికి చెప్పలేదు. జస్ట్ నార్మల్గా ఇంట్లో వాళ్ళు మాత్రమే రాసుకున్నారు. ఎందుకంటే మెయిన్ అబ్బాయి లేరు కాబట్టి. ఇన్ కేస్ అబ్బాయి ఉంటే డెఫినెట్గా అందరికీ చెప్పి మంచిగా ఎంగేజ్మెంట్ చేసేవాళ్ళు. సో మన ఇంట్లో జరిగే ఒక చిన్న ఫంక్షన్కి మన చేతితో చేసుకుంటే బాగుంటుంది అనేసి ఈ వైట్ క్లాత్ పైన చేయడం అనేది జరిగింది. మనకు ముందుగా మనం ఎప్పుడు కూడా ఓము, స్వస్తిక్, త్రిశూలం వీటితో స్టార్ట్ చేస్తాం. Then Venkateswara స్వామికి వెళ్తాం. నేను ఫస్ట్ వెంకటేశ్వర స్వామిని రాసుకున్నాను. అది కూడా నామం వచ్చి కుంకుమతో, ఇంకా అటు ఇటు ఉన్నది వచ్చి పసుపుతో.
ఫస్ట్ చేత్తో రాసాను, మళ్ళీ కొంచెం థిక్గా నీట్గా రావాలి
నేను పసుపు కుంకుమతోనే మొత్తం దీన్ని రాసుకున్నాను. అనేసి ఇంకా ప కుంకుమ అయితే నేను కాటన్ తీసుకొని కాటన్తో రాస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. బట్ మనకు ఫినిషింగ్స్ అనేటివి అంతగా క్లియర్గా ఉండవన్నమాట.
ఫైనల్గా చూడడానికైతే మనకు ఎలాంటి నామం అయితే కావాలనుకుంటామో చాలా ఎక్కువ పసుపుని కొంచెం కలిపేసాను.
ఎందుకంటే పెన్ అయితే మనం నీట్గా స్కేల్ పెట్టి గీసేసేయచ్చు. ఇంకా నేను చాలా కాటన్ అలాంటి నామం ఇంకా పసుపు అయితే ఇంకా మా నాన్నమ్మ వచ్చి గుమ్మాలకి పెట్టడానికి కొంచెం పసుపు తీసుకుంటున్నారు, తెలుస్తుంది.
ఇక్కడ ఉన్న పసుపుని ఇంకో దానికి కూడా నేను వాడడానికి అంత కలిపాను. క్లాత్ కాబట్టి స్ప్రెడ్ అయిపోతుంది. దానికోసం అనేసి ఫినిషింగ్స్ ఉండవు.
ఏంటి లగ్న పత్రిక మొత్తం రాసేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది ఎందుకు ఆ పసుపు అనేది అంత కలిపి పెట్టాను అనేది. అప్పటి వరకు మీకు మేబీ ఆ థాట్ కూడా రాదు ఏదై ఉంటుంది అని. వెంకటేశ్వర స్వామి నామాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మనం ఫస్ట్ రాసుకునే ఓము అండ్ స్వస్తిక్ గుర్తుల్ని రాసుకుందాం. ఫస్ట్ వేసిన స్వస్తిక్లో హాఫ్ అయితే కరెక్ట్గానే వేసాను. అండ్ రెండోసారి వేసే లైన్స్ని నేను ఫ్లోలో సెకండ్ లైన్ని అలా గీసేసాను. ఇంకా మళ్ళీ దాన్ని రఫ్ చేస్తే పాడైపోతుంది అన్న దాంతో ఇంక నేను దాన్ని అలా వదిలేసాను అనమాట. నేను చేసిన తప్పు అదే. పైన మళ్ళీ కొంచెం ఇలా అనేసి ఉంటే సరిపోయిండు, కానీ నేను ఎందుకు పాడు చేయడం అని చెప్పేసి ఇంకా నేను ఏం చేయలేదు. మీ అందరూ కూడా అదే చెప్తున్నారు, స్వస్తిక్ అలా వేయకూడదు అనేసి.
సో నెక్స్ట్ టైం అయితే నేను మెల్లిగా ఒక్కొక్క ఒక్కొక్క లైన్ మాత్రమే గీసుకుంటాను ఏదైనా కానీ. ఇంకా ఓంకి వచ్చామంటే మనం చిన్నప్పుడు స్కూల్స్లో కావచ్చు, కొత్తగా బుక్స్ వచ్చినప్పుడు ఎప్పుడు ప్రతి బుక్కి కూడా స్టార్టింగ్లో ఓం అని రాసుకునే వాళ్ళం. మేమైతే అలానే రాసుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలు రాసుకుంటున్నారో లేదో నాకు పెద్దగా తెలీదు. అలా నాకు ఈ ఓం గుర్తు అనేది ఇలా ఇష్టం. కొంతమంది అయితే త్రీ లాగా పెట్టి కింద కర్వ్ పెట్టాను కదా, అలా కాకుండా డైరెక్ట్ అలా పైకి పెట్టేసి అలా డాట్ పెట్టేస్తారు. ఎలా అయినా రాసుకోవచ్చు, అదేం ప్రాబ్లం కాదు. ఇంకా వచ్చామంటే ఇంటి పేర్లు. జనరల్గా డెకరేషన్ అంటే మనం ఫ్లవర్స్తో ఇంకా ఆకులు లేదంటే లైట్స్ వీటితోనే చేసుకుంటాము. ఇంటి పేర్లు ఎందుకంటే రెండు కుటుంబాలు కలవడానికి మొదటి అడుగు ఇదే కాబట్టి నేను ఇంటి పేర్లన్నీ తీసుకొని ఈ డేకర్ అనేది రెడీ చేసుకున్నాను. Early morning seven o'clock అనమాట. మంచిగా చేసుకునేటప్పుడు నిద్ర మత్తు లేకుండా సన్లైట్ అలా పడుతూ ఉంటే చాలా రీఫ్రెష్గా అనిపించింది. అలా కొంచెం రీఫ్రెష్మెంట్ ఉంటే ఇంకా యాక్టివ్గా ఇంకా ఏదైనా చేద్దాం అనిపిస్తుంది. సో నేనైతే చాలా హ్యాపీగా దీన్ని రెడీ చేసుకున్నాను. అంటే నేను చేసిన half an hour forty minutes అనేది అబ్బా ఇంకా చేయాలా ఇంకా చేయాలా అని కాకుండా చాలా ప్రశాంతంగా వేరే ఆలోచన ఏమీ లేకుండా అలా సాగిపోయింది. సో చాలా హ్యాపీ. మొత్తానికి ఒక ఇంటి పేరు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకొక ఇంటి పేరు అయితే రాసేసుకుందాం. పేరైతే స్టార్ట్ చేసేస్తున్నాను. స్టార్టింగ్లోనే ఒక తప్పు అయితే రాసేసాను కాబట్టి ఆచితూచి అడుగులేయాలి అంటారు కదా, అలా ఒక్కొక్క అక్షరమే ఒక్కొక్క అక్షరమే తప్పులు లేకుండా నిదానంగా రాస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తప్పులు జరగకూడదు కదా. ఒక్క తప్పు అంటే ఓకే యాక్సెప్టబుల్, పదే పదే తప్పులు చేస్తే తెలిసి కూడా చేసినట్లు అవుతుంది. సో కొంచెం లేట్ అయినా పర్లేదు, మెల్లిగా తప్పులు లేకుండా రాద్దామని చెప్పేసి రాసాను. నా రైటింగ్ అంతేం బాగోదు, మీకు ఆల్రెడీ కనిపిస్తూనే ఉంటుంది. కానీ నాకు తెలుగు అయితే మంచిగా వచ్చు, అదేం ప్రాబ్లం లేదు. రెండు పేర్లు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇది చూస్తుంటే నాకు రెండు కుటుంబాలని దేవుడు వచ్చి కలుపుతున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామి నామాలు కదా, సో కొంచెం హ్యాపీ అనమాట.
ఇంకా వస్తే పేర్లు అయిపోయినాయి, దేవుడు అయిపోయింది. ఇంకా ఏముంది మనకు, ఆ వేడుక పేరు. ఇది తాంబూలాలు మార్చుకునేది కాబట్టి నిశ్చయ తాంబూలం అని రాయాలనిపించింది నాకెందుకో. అంటే పెద్దవాళ్ళ పేర్లు కానీ, లేదా ఈరోజు డేట్ కానీ, లేదా పెళ్ళికొడుకు పెళ్ళికూతురు పేర్లు కానీ ఇవేమీ అనిపించలేదు. కేవలం ఈరోజు జరుగుతున్న వేడుక మాత్రమే ఉండాలి దీంట్లో అని అనిపించింది. సో అందుకనేసి నేను నిశ్చయ తాంబూలం అనేసి రాశాను. ఇది కూడా చాలా నిదానంగా ఆలోచించి రాశాను, తప్పులు పోకుండా. ఇంకా ఈ డేకర్ కోసం మనం వైట్ క్లాత్, పసుపు, కుంకుమ మాత్రమే తీసుకున్నాం కదా. వీటికి తోడు ఇంకా పువ్వులు, ఆకులు తీసుకున్నాను. ఆల్రెడీ మీరు చూసారు వీడియోలో. దానికోసం అనేసి ఇంకా నేను ఎడ్జెస్ కానీ పైన బార్డర్స్ కానీ అట్లా ఏమీ వెయ్యలేదు. ఎందుకంటే చాలా సింపుల్గా అలా ఒక గుర్తు ఉండిపోవాలి అని మాత్రమే నేను ఇది చేసుకున్నాను. ఏదో చూసే వాళ్ళకి నచ్చాలి, బాగుండాలి అని అయితే కాదు. నేను అడుగు పెట్టబోతున్న కొత్త జీవితానికి మొదటి శుభకార్యం కాబట్టి నాకంటూ ఒక గుర్తు ఉండిపోవాలి అని చేసుకున్నాను. మీ అందరికీ కూడా ఇది నచ్చింది అనుకుంటున్నాను. ఆల్రెడీ మీరు చెప్పారు చాలా బాగుంది, స్వస్తిక్ తప్పు అనేసి. It's okay, స్వస్తిక్ చెప్పాను కదా, అనుకోకుండా అలా అయిపోయింది. మనకు కావాల్సిన సమాచారం అంతా అయితే క్లాత్ ఎందుకు నిండిపోయింది. నా చేతులతో నేను చేసుకున్నది కదా, సో నా హ్యాండ్ ప్రింట్స్ వేసాను. అండ్ పైన గ్యాప్స్ ఉన్నాయి కదా, ఆ గ్యాప్లో మా శ్రీవారు వచ్చిన తర్వాత ఆయన దగ్గర హ్యాండ్ ప్రింట్స్ వేయిస్తాను. సో మాకు ఎప్పటికీ ఈ క్లాత్ అనేది అలా గుర్తుగా ఉంటే బాగుంటుంది అని. చాలా ఫంక్షన్స్ అలా జరుగుతూ ఉంటాయి కదా, వాటిలో ఇలాంటివి ఏవైనా చెయ్య చేయొచ్చు అనే థాట్స్ మీకు ఏమన్నా వస్తే కనుక డెఫినెట్గా నాకు షేర్ చేయండి. నేను దాన్ని బట్టి నా ఐడియాలజీ ప్రకారం మోడిఫై చేసుకొని నేను అలా చేసుకుంటాను. ఫైనల్ అవుట్పుట్ అయితే ఆల్రెడీ చూసేశారు. ఇంకా ఇలాంటి మరెన్నో నా పెళ్లి సంబరాలు చూడడానికి చూస్తూనే ఉండండి E R Yamini YouTube channel.
ఇది మా లగ్న పత్రిక గాయస్.
And seven hundred K plus subscribers ఉంటారు, అది ఒక్కటే నా channel. Thank you for watching.